Praise the lord. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అని అనుకుంటున్నాను. అట్లాగే ఈరోజు అయితే మీకు ఒక మంచి బ్లాగ్తో వచ్చానమాట. అదేం లేదండి, తక్కువ టైంలో మనం పని ఎలా మేనేజ్ చేసుకోవచ్చు అనేది మీతో ఈరోజు అయితే షేర్ చేసుకుంటానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తే ఈరోజు ఎగ్, దాంతోపాటు యాపిల్. యాపిల్ కూడా ఎక్కువ తీసుకోలేదు, హాఫ్ తీసుకున్నాను. హాఫ్ మీద కొంచెం ఎక్కువ అనమాట. దాంతోపాటుగా నేను చూసారు కదా దానిమ్మ గింజలు, దాంతోపాటు స్ప్రౌట్స్ కింద స్ప్రౌట్స్ కింద నేనైతే పెసలు నానబెట్టాను అనమాట. అవే తీసుకున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్ కింద. ఇలాగ నా బ్రేక్ఫాస్ట్ హెల్తీగా తీసుకున్నాను అనమాట. ఇంకా లంచ్కి వచ్చేస్తే నేను ఎలా మేనేజ్ చేసుకుంటానో తక్కువ టైంలోని అనేది చూపించాలనుకుంటున్నాను కదా. ఫస్ట్ ముందు రోజే నేనైతే చిక్కుళ్ళు అనేది కట్ కట్ చేసేసుకుని పెట్టుకున్నాను అనమాట. టైం ఉన్నప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అవి మిగతా అయితే ఎలా చేస్తానో కూడా చెప్తానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి మాత్రమే కట్ చేసి పెట్టుకున్నాను, టమాటాలు తర్వాత కట్ చేస్తాను. ఫస్ట్ అయితే దాగా పెట్టుకొని ఫస్ట్ వెలిగించి పెట్టుకున్నాను అనమాట. దీ వెలిగించి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ మంచిగా వేడెక్కిలోగా వెయిట్ చేసి తర్వాత దీంట్లోకి అయితే పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఈ కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. దానికి కావాల్సిన స్పూన్స్ అన్ని రెడీ పెట్టుకొని ఇక్కడైతే రైస్ కోసం రైస్ అయితే నానబెట్టాకని పెట్టుకున్నాను అనమాట. ఈ ఈ రెడీ పెట్టుకునేలోగా నాకైతే పచ్చిమిర్చి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు మంచిగా వేగిపోయినాయండి. దాంట్లోకైతే కట్ చేసి పెట్టుకున్నాను కదా ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకుని ఒక్కసారి మంచిగా కలిపేసుకుని మూత పెట్టి మంచిగా మగ్గనిస్తున్నాను. ఈ టైంని వేస్ట్ చేసుకోకుండా పక్కన పడతాయి కదా ఆయిల్ అనేది, దాన్ని మంచిగా తుడిచేసుకుని ఈ లోపల రైస్ కూడా మంచిగా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇది నానతా ఉంటుంది, కొంచెం టైం తీసుకుంటుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ నానబెట్టేసి పక్కన పెట్టుకుంటాను. ఇంకా టైం ఉంది కాబట్టి నేను ఇలా ఒకసారి కలిపేసుకుని ఈ పక్కన అయితే టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగ నేను మేనేజ్ చేసుకుంటాను. ఇవి ఉల్లిపాయలు వేగిలోగా మగ్గిలోగా నేనైతే టమాటాలు కట్ చేసుకుంటాను. ఒకవేళ టమాటాలు కూడా వేసిన తర్వాత నాకు టైం ఉంది ఇంకా అనుకుంటే ఆ టైంలో నేనైతే మిగతాయి అంటే వంకాయలు కానీ బంగాళదుంప ఇలా ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. అలాగా నేను టైం అనేది మేనేజ్ చేసుకుంటాను. ఎప్పుడైనా మనం కూడా ఇలాగే చేసుకోవాలన్నమాట. నేను ఇంకా ఇప్పుడు టమాటాలు కూడా వేసేసానండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అవి వేయడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల అయితే చిక్కుడుకాయల్లో వాటర్ అయితే యాడ్ చేసుకుని దాంట్లో కొంచెం ఉప్పు అయితే వేసుకుని మంచిగా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇలా కడుక్కుంటే మంచిది కదా, అందుకని చెప్పేసి ఇలా మంచిగా కడుగుతున్నాను. ఇప్పుడు నేను ఖాళీగా ఉండకుండా నేనైతే ఇక్కడ గదులన్నీ తుడుస్తున్నాను అనమాట. ఒక గది తుడిచేటప్పటికి నాకు మంచిగా టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయి ఉన్నాయన్నమాట. అందుకని ఒకసారి వచ్చి చూసాను, ఇంక మంచిగా మగ్గినాయి కదా అందుకని చెప్పేసి దీంట్లోకి అయితే నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశానండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా మగ్గి అది కూడా మంచిగా వేగిన తర్వాత ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత దీంట్లోకి అయితే కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ గింజలు అలాగే చిక్కుడుకాయ అనేది కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలాగా ఇవి ఒకసారి అవి వేసేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకో కలిపేసుకొని ఎక్కువ టైం పడుతుంది కదా, ఎందుకంటే కొంచెం నూనెలో వేగుతూ ఉంటే బాగుంటుంది కదా చిక్కుడుకాయ అనేది, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేనైతే ఇంకా అంటే ఇందాక వదిలిపెట్టేశాను కదా, గదులు తోడడం అనేసి ఆఫ్ చేశాను కదా, దాన్ని అయితే ఇప్పుడు కంప్లీట్ చేసేసాను అనమాట. మంచిగా గదులన్నీ తుడిచేసుకున్నానండి. ఈ టైంలో మధ్య మధ్యలో లేచి అంటే మధ్య మధ్యలో నేనైతే కర్రీ ఒకసారి కలుపుకుంటూ నేనైతే మీ గదులన్నీ కూడా తుడిచేసానండి ఇలాగా నీట్గా. ఇక మళ్ళీ ఇంకా నాకు టైం ఉందనమాట, ఇంకా వేగడానికి టైం పడుతుంది కదా, ఒకసారి మళ్ళీ కలిపేసుకుని వచ్చి నేనైతే ఇక్కడ టేబుల్ అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇదైతే టూ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను, అయినా కానీ మట్టి పట్టేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత దుమ్ము అనిపిస్తుందో నాకైతే అలాగా అనమాట. ఇంకా ఇది కూడా టైం పట్టేలా ఉంది కాబట్టి నేనైతే ఈ టైంని ఇలా మేనేజ్ చేసుకుంటాం కోసం నేను ఇలాగ మంచిగా పనులు కూడా కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. అంటే నా వంట అయ్యేలోగా నా పనులు కంప్లీట్ చేసుకునేలా నేను ప్లాన్ చేసుకుంటానండి. ఇక్కడ చూసారు కదా, చిక్కుడుకాయ మంచిగా నూనెలో బాగా ఉడికిందండి. దీంట్లోకైతే పసుపు, కారము, ధనియా జీరా పౌడరు, దాంతోపాటు ఉప్పు కూడా వేసేసి ఒక్క నిమిషం అలాగా మగ్గనిస్తూ వస్తానన్నమాట. ఇలా ఒక్క నిమిషం మగ్గిన తర్వాత దీంట్లోకి అయితే నేనైతే ఒక్కసారి కలిపేసుకుని వాటర్ అయితే యాడ్ చేసుకుంటానండి. ఎందుకంటే నూనెలో బాగా వేగింది కాబట్టి కొంచెం తక్కువగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఇది కర్రీ అనేది దగ్గర పడేంత వరకు మంచిగా నూనెలో అయితే ఉడకనిస్తున్నాను అనమాట. స్లో ఫ్లేమ్లో పెట్టానండి, హైలో పెట్టలేదు నేను, చూసుంటే మీకు. ఇంకా తర్వాత కర్రీ అండ్ వాటర్ కూడా వేసేసాను కాబట్టి ఇప్పుడైతే నేనైతే స్టవ్ వెలిగించి రైస్ కూడా పెట్టేసాను అనమాట. అది వే అది ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఈ లోపలైతే కర్రీ కూడా మంచిగా ఉడికిపోయిందండి, దగ్గర పడింది. దీంట్లోకి అయితే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను అనమాట. కర్రీ అయితే బాగా వచ్చిందండి. సింపుల్గా నేనైతే ఇలాగ ప్లాన్ చేసుకుంటాను, హడావిడి లేకుండా కంగారు పడకుండా ప్ర ప్రశాంతంగా పని అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా కంగారు కంగారుగా చేస్తే ఏదో ఒకటి తక్కువ వేయకుండా మానేస్తాం, లేకపోతే తక్కువ అయిపోతుంది. అలా చేయకుండా ఇలాగైతే నేను మేనేజ్ చేసుకుంటానండి. ఇంకా తర్వాత అయితే రైస్ కూడా ఇంకా టైం పడుతుంది కదా, ఆ రైస్ అయ్యేలోగా నేనైతే గిన్నెలని కూడా మంచిగా కడిగేసుకున్నాను అనమాట ఇలాగా.
చూసారు కదండి, రైస్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇంకా దీని అయితే వంచేసుకుంటాను. నేను అన్నం వరుస్తాను అనమాట. అన్నం వంచుకొని ఆ రైస్ వండుకుంటాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నాకు ఇలా చేసుకుంటేనే బాగా అనిపిస్తుంది. ఫస్ట్ నుంచి మన పూర్వకాలం నుంచి కూడా మన తల్లిదండ్రులు, మన అమ్మమ్మలు, నానమ్మలు కూడా ఇలాగే వండుకుంటారు కదండి. నేను అదే ఫాలో అవుతాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత పీస్ఫుల్గా టైం అంతా కంప్లీట్, అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పీస్ఫుల్గా నేనైతే ప్రేయర్ అయితే చేసుకుంటానండి. ఇలాగ నేను పని అనేది మేనేజ్ చేసుకుంటాను అనమాట. ప్రశాంతంగా ప్రేయర్ చేసుకుంటే ఇంకేముంటుందండి, ఇంతకన్నా ఇంకేం కావాలి మనకి. పనిలో మనం పనులన్నీ చేసుకోవాలి, దాంతోపాటు ప్రేయర్ అనేది కూడా మనకు ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా ప్రేయర్ అయితే ఇలా చేసుకున్నాను నేను. ఇంక ఇది అయిపోయిన తర్వాత మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి లంచ్ అయితే చేసేసామండి. అంతేనండి ఈ వీడియో మీకు నచ్చింది నా కంటెంట్ అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.